దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు మీకున్న బంధువర్గాన్ని బట్టి లేదా మీకు తెలిసిన అధికారులను బట్టి సంతోషిస్తారేమో. మీకు ఏదైనా ఆపద కలిగినప్పుడు లేదంటే మీకు ఏదైనా అవసరత వచ్చినప్పుడు వారు నాకు అండగా నిలబడతారని ఆనందిస్తూ ఉంటారు. కానీ వారికి కూడా అధికారం ఇచ్చి వారికి కూడా శక్తిని అనుగ్రహించినటువంటి దేవుణ్ణి నీవు ఆశ్రయించినట్లయితే నీవు సురక్షితంగా ఉండి నీ యొక్క హృదయవాంఛలన్నీ కూడా తీరతాయన్న సంగతిని నీవు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు అనుగ్రహించిన దాన్ని బట్టి కాకుండా దేవుణ్ణి నువ్వు స్తుతించాలి, దేవుణ్ణి నువ్వు ఆరాధించాలి. ఎందుకంటే నిజమైన దేవుణ్ణి నీవు తెలుసుకున్నప్పుడు ఆయన బట్టి నువ్వు సంతోషిస్తే నీ ప్రతి కదలికను బట్టి ప్రభువారు నిన్ను కాపాడుతాడు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మనకి సహాయం చేయడానికి, ఆపదల నుంచి మనల్ని తప్పించడానికి, మన ప్రతి ఇరుకు నుండి మనల్ని విడిపించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. కానీ మనం మన అపరాధములను బట్టి, మనకి తెలిసి తెలియనటువంటి చేసిన పాపములను బట్టి దేవుడు అనుగ్రహించే మేలులని పొందుకోలేని వారుగా మనం ఉంటున్నాం. ప్రియ సహోదరులారా, మనం ఎంత వినయంగా, ఎంత విధేయతగా దేవుని దగ్గర ఉంటామో అంత అధికంగా మనం ఆశీర్వాదాన్ని పొందుకోగలం. అల్పకాల పాపభోగాలకి బానిసలయ్యి పరిశుద్ధతని పోగొట్టుకొని చివరికి దేవుణ్ణి తెలుసుకోకుండా, ఆయన అనుగ్రహించే రక్షణని పొందుకోకుండా మరణిస్తూ నరకానికి వెళ్తూ శాంతి లేకుండా ఉన్నవారు చాలామంది ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, మనం ఈ భూలోకంలో ఎంతకాలం జీవించినను మనకున్న అందం, పలుకుబడి, డబ్బు ఏవి కూడా మనతో పాటు రావు. కానీ నీతో పాటు వచ్చేది నీ యొక్క మంచితనము, నీ యొక్క కరుణ, నీవు చేసినటువంటి దాన ధర్మాలు, పేదల పట్ల నీవు చూపినటువంటి దయ, దేవుడి పట్ల నీవు వ్యవహరించిన పరిశుద్ధమైన ప్రవర్తన, ఇవే నీతో పాటు వస్తాయి. వీటన్నిటినీ విడిచిపెట్టి వీటినన్నిటినీ సంపాదించుకోవడానికి మనం సమయాన్ని కనీసం వెచ్చించకుండా ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కూడా ఇహలోక సంబంధమైన వాటి వైపు నీ సమయాన్నంతా వృధా చేస్తూ ఉన్నావు. ప్రియమైన సహోదర సహోదరి, మీరందరూ కూడా ఈ యొక్క విషయాల్ని గమనించాలి.
మనకి ఇహలోకంలో బ్రతకడానికి కష్టపడి పనిచేయాలి, తప్పదు. మనం ఆ విషయంలో అందరం కూడా అంగీకరించాలి. కానీ పరిశుద్ధంగా జీవించే విషయంలో అనుక్షణం కూడా నీవు ఆలోచించాలి. నీవు పనిచేసే చోట, నీవు వ్యాపారం చేసే చోట, అలాగే నీవు వ్యవసాయం చేసే చోట, ప్రతి చోట కూడా నీవు మనసులో పాపం చేసే అవకాశం నీకు వచ్చినా నా దేవుడు నన్ను చూస్తూ గమనిస్తున్నాడు అన్న సంగతిని నీవు గుర్తుపెట్టుకుని ఆయన యందు భయభక్తులు కలిగి నీవు జీవించినట్లయితే నీకు జ్ఞానంతో పాటు ఇహలోకంలో ఆశీర్వాదం, ఐశ్వర్యం, ఘనత, పూర్ణ శాంతిని ప్రభువారు నీకు ఇస్తారు. అటువంటి ఆశీర్వాదాలను పొందుకోవడానికి నీవు పాటుపడాలి తప్ప వ్యర్థమైన వాటి కోసం నీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకొనకూడదు. మనం దేవుడిచ్చే సమయాన్ని వృధా చేసుకొనకూడదు. ప్రియ సహోదరులారా, మనకి పరీక్ష కాలంలో పరీక్షలు రాసినప్పుడు సమయం ఉండగానే సమయం అయిపోయినప్పుడు ఎంతో బాధపడుతూ ఉంటాం. కానీ నీకు ఇదంతా కూడా దేవుడిస్తున్నటువంటి క్షేమకాలం. ఈ యొక్క క్షేమకాలాన్ని నువ్వు గమనించకపోతే నీ యొక్క పరిధిని, నీ యొక్క కాలాన్ని నీవు వృధా చేసుకున్నవాడు అవుతావు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మనకి ప్రతిరోజు ఒక సరికొత్త ఉదయాన్ని ఇస్తున్నాడంటే ఇంకా ఇంకా మనం మారడానికి మరి ఒక అవకాశాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు అని మనం గమనించాలి. ప్రియమైన సహోదరులారా, వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఇహలోక సంబంధమైన విషయాలు కాకుండా పరలోక సంబంధమైన విషయాల మీద మీ యొక్క దృష్టి నిలిపి ఆయన అనుగ్రహించే నిత్యరాజ్యాన్ని మీరు అందరూ స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించండి. ఎల్లవేళ మాకు మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయండి ప్రభా. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికి ప్రసాదించండి. మీ పవిత్రమైన సన్నిధిలో మోకరించి కన్నీటితో మీకు విజ్ఞాపనలు చేస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. భారంతో, వేదనతో, భయం కలిగి మాకు ఈ సమస్యకి పరిష్కారం మీరు తప్ప వేరొకరు లేరు అనే నమ్మకంతో ఎవరైతే మీకు ప్రార్థన చేస్తున్నారో వారి ప్రతి ప్రార్థనని ఆలకించండి, అంగీకరించండి ప్రభా. మీ దీవెనలతో నింపండి. అల్పులం తండ్రి, అయోగ్యులం నాయన, జ్ఞానం లేనటువంటి వారం తండ్రి, మమ్మల్ని క్షమించండి. మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని మన్నించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, మానసిక ఒత్తిడుల నుంచి రక్షించమని, మీ రక్షణను వారందరికీ అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటు నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.